Hi friends, one good topic. నాన్న వదిలేసి వెళ్ళిన చేతి ముద్రలు. ఒక వ్యక్తి నిజ జీవితంలో జరిగిన సంఘటనే ఇది. స్టోరీలోకి వెళ్తే, నాన్న వదిలేసి వెళ్ళిన ఆ చేతి ముద్రలు నన్ను వెంటాడుతూనే ఉన్నాయి. నాన్న వయసు పెరిగే కొద్దీ శరీరం కూడా బాగా బలహీనపడిపోయింది. గదిలోనే అటు ఇటు నడవడానికి కూడా గోడ ఆసరా అవసరమవుతోంది. తన చేతులు పడిన చోట గోడ మీద ఆ ముద్రలు పడుతున్నాయి. నా భార్యకు అది చిరాకు. తరచూ నాతో చెబుతుంది, గోడలు మురికిగా కనిపిస్తున్నాయనేది ఆమె కంప్లైంట్. ఓ రోజు ఆయనకు బాగా తలనొప్పి ఉండడంతో తలకు కొంత నూనె పట్టించి కాసేపు మసాజ్ చేసుకున్నాడు. అవే చేతులతో గోడను పట్టుకుని నడిచేసరికి ఆ ముద్రలు మరింత స్పష్టంగా పడ్డాయి గోడ మీద. నా భార్య నా మీద అరిచింది. నేను సహనం కోల్పోయి నాన్న మీద అరిచాను. నడిచేటప్పుడు అలా గోడను పట్టుకోకు అని గట్టిగా కేకలేశాను. గాయపడ్డట్టుగా తన కళ్ళు నా వైపు అదోలా చూశాడు. నాకే సిగ్గనిపించింది. ఏం మాట్లాడాలో ఇక తెలియలేదు. ఆ తరువాత గోడలను పట్టుకొని నడవడం అనేది నేను ఎప్పుడూ చూడలేదు. ఓ రోజు బ్యాలెన్స్ తప్పి పడిపోయాడు. మంచం మీద పడిపోయాడు. తర్వాత కొన్నాళ్లకు కన్ను మూశాడు. నాలో అదే దోషభావన. ఆ రోజు తను నా వైపు చూసిన చూపు నన్ను వెంటాడుతూనే ఉంది. నన్ను నేను క్షమించుకోలేకపోతున్నా. కొన్నాళ్లకు మా ఇంటికి రంగులు వేయించాలని నిర్ణయించుకున్నా. పెయింటర్స్ వచ్చారు. తాతను బాగా ప్రేమించే నా కొడుకు మాత్రం నాన్న ఆ గోడను మాత్రం వదిలేసి కొంత పెయింట్ వేయించకుండా అడ్డుకున్నాడు, అరిచాడు. సరే అని ఆ పెయింటర్స్ సీనియర్లు క్రియేటివ్ కూడా మీ తాత చేతి ముద్రలు చిరిగిపోకుండా చూస్తాం, వాటి చుట్టూ సర్కిళ్ళు గీసి డిజైన్లు వేసి ఒక ఫోటో ఫ్రేమ్లా మార్చి ఇస్తాం, సరేనా అని సంజాయించారు. అలాగే చేశారు. ఇప్పుడు ఆ చేతి ముద్రలు మా ఇంట్లో ఓ భాగం. ఆ డిజైన్లు మా ఇంటికి వచ్చిన వాళ్ళు అభినందించేవారు. కానీ వాళ్ళకి తెలియని విషయం ఏంటంటే అసలు కథ తెలిస్తే నన్ను ఎంత అసహించుకునే వాళ్ళు. కాలం ఆగదు కదా, వేగంగా తిరుగుతూనే ఉంది. నాకు వయసు మీద పడింది. శరీరం నా అదుపులో ఉండడం లేదు కొన్నిసార్లు. నాకిప్పుడు అదే గోడ ఆసరా కావాల్సి వస్తుంది. నాన్న పడిన బాధ ఏంటో నాకిప్పుడు తెలిసి వస్తుంది. ఎందుకు అనిపించిందో తెలియదు. గోడ ఆసరా లేకుండా నడవడానికి ప్రయత్నిస్తున్నాను. కానీ ఓ రోజు అది చూసి మా అబ్బాయి పరుగున వచ్చి నాన్న భుజాలు పట్టుకో అని పట్టుకున్నాడు. నాన్న గోడ ఆసరా లేకుండా అస్సలు నడవద్దు, పడిపోతావు అని మందలించాడు. నా మనవరాలు కూడా వచ్చింది. నీ చేయి నా భుజాల మీద వేసి నడువు తాత అంది ప్రేమగా. నాలో దుఃఖం పొంగుకొచ్చింది. అసలే తండ్రిని నేనే పోగొట్టుకున్నాననే ఫీలింగు. అలాంటి ధోరణి ఏమాత్రం చూపించని నా పిల్లలు. నేను ఆ రోజు నాన్న మీద అరవకపోతే ఇంకెన్నాళ్ళలో బతికేవాడేమో నాన్న అనే బాధ. నా మనవరాలు మెల్లిగా నన్ను నడిపించకు వెళ్ళి సోఫాలో కూర్చోబెట్టింది. తన డ్రాయింగ్ బుక్ తీసి చూపించింది. గదిలోని గోడ మీద నాన్న చేతి ముద్రలు ఇవే అని ఆమె డ్రాయింగ్ బుక్లో గీసింది. టీచర్లు బాగా అభినందించారని కూడా చెప్పింది. పిల్లలు పెద్దల్ని ఇలా గౌరవించడం మన సంస్కృతి అని రాసింది ఆమె ఆ స్కెచ్ మీద. నా గదిలోకి వచ్చి పడుకున్నాను. మౌనంగా రోదిస్తున్నాను. నన్ను వదిలి వెళ్ళిపోయిన నాన్నను క్షమించమని పదే పదే ప్రార్థిస్తున్నాను. తర్వాత మెల్లగా నిద్ర పట్టేసింది. ఏమో తర్వాత ఏమైందో నాకు తెలీదు. నా ఆత్మ నాన్న వైపే వేగంగా ప్రయాణిస్తున్నట్లే ఉంది. రేపటి తరానికి బతుకు భద్రతతో పాటు భారతీయతను కూడా నేర్పించండి. ఇదే స్టోరీ. Thanks for watching.